నన్ను ఓడించే దాంట్లో 2018 ఎంపీ ఓడించే దాంట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారన్నది అది 100% నిజం. వాళ్ళు ఎవరో జీవన్ రెడ్డి చెప్పాలి. ఎందుకంటే ప్రతి కార్యకర్త, ఆర్మూర్ కార్యకర్తకు తెలుసు ఎందుకు ఓడగొట్టాలా, ఏం ఓడగొట్టాలా అనేది కార్యకర్తలను ఎంత ప్రెషర్ చేసిర్రో అది ప్రతి కార్యకర్తకు తెలుసు. అలాగే నేను ఏమంటున్నా, కవితక్క ఎన్నికల్లో ఉంటే ఒక కార్యకర్త అన్నాడు, ఇక్కడే ఒక సీనియర్ కార్యకర్త, పేరు కూడా చెప్తున్నా, కలిగోడు గంగాధర్. కవితక్కతో ఏమనంటే, అక్క మీరు ముఖ్యమంత్రి కూతురు అనుకుంటారు, ఓటర్లు ఏమనుకుంటారు, మాకేదో కొంత రావాలని అనుకుంటున్నారు, దయచేసి అది అరేంజ్ చెయ్యు అని చెప్పిండు. ఎప్పుడు రాత్రి 2 కొట్టే రాత్రి చెప్తే 3:30కి ఒక ఫోన్ వచ్చింది. అరే లంజవాడక, నేను ఇప్పటికే వెండి పెట్టి సచ్చిన, నీళ్ళం పెట్రా, నా పేరు ఏంటి చెప్పినావు అని, ఇంకా బూతులు అంటే చెప్పకు సారీ. అంటే నేను ఏమంటున్నా అంటే అది అయిపోయింది. నువ్వు కవితక్కను ఓడగొట్టే దాంట్లో ఉన్నావు అనేది జగమెరిగిన సత్యం. మీరు దావతులు చేసుకున్నారని ప్రెస్లో రావడం తథ్యం, ఇవన్నీ తథ్యం. రెండోది నేను ఏమంటున్నా అంటే, నువ్వు అంత స్థాయిలో ఉండి, ఒక చిన్న స్థాయిలో ఉండి ఇవాళ వేల కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయి? వేల కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయి? రెండోది ఏమంటున్నా అంటే, కాన్స్టిట్యున్సీలో ఒక పేరున్నోడు, వాళ్ళ పేర్లు ఇంకా నేను తక్కువ చెప్తున్నా, ఇద్దరు కౌన్సిలర్లు, ఒకరు 2 కోట్లన్నర, ఒక కౌన్సిలర్ 70 లక్షలు, ఒక మున్సిపల్ చైర్మన్, మాజీ చైర్మన్ గారు ఆయన ఒక 2-3 కోట్లు, ఇట్లా దాదాపు కాన్స్టిట్యున్సీలో ఒక 20-25 కోట్ల రూపాయలు క్యాడర్ కార్యకర్తల దగ్గరికి వెళ్ళి దోసుకుంటుంది. వాళ్ళు ఇవాళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఇవాళ బిచ్చం అడుక్కునే పరిస్థితి, వాళ్ళ కుటుంబాలు ఏంటి, వాళ్ళు ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి? ఏదో అన్న అడిగిండని, అబ్బో పోనీ ఎమ్మెల్యే గారు అడిగిర్రని నీకు ఇస్తే నువ్వేం చేసినావు? సున్నం పెట్టినావు. అందుకే ఆ భయంకే నువ్వు ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ రావట్లేదు, పట్టించుకునట్లేదు. పట్టించుకోకపోతే ఏంది పరిస్థితి? రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఆ ఎన్నికల్లో మాలాంటి కార్యకర్తల పరిస్థితి ఏంది? మళ్ళీ కవితక్కతో ఎవరైతే మంచి సంబంధాలు ఉన్నాయో వారందరినీ తొక్కిపడేసిండు. ఉదాహరణకు మాక్లూరు జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ నాయక్, ఓకే, సుదర్శన్, ఐలాపూర్ సుదర్శన్, మోహన్ రావు, లక్కంపల్లి మోహన్ రావు, ప్రసాదరావు, నూకల విజయ్, దశరథన్న, అరుగుల్ సురేష్, కొక్కెర భూమన్ అనుకోండి. ఇట్లా నియోజకవర్గంలో ఎవరైతే ఆమెతో సంబంధం ఉన్నది కొంత, అరే అధినేత కేసీఆర్ గారి కూతురని మన టీఆర్ఎస్ కదా, మంది పార్టీ కాదు కదా. ఇతర పార్టీ కాంగ్రెస్ వాళ్ళతోటో బీజేపీలతోటో ఇంకోళ్ళతోటో దోస్తాని చేసిండ్రు, మాట మాట్లాడిందంటే దానికి ఏదన్నా శిక్షించవచ్చు. ఆమె దగ్గరకు పోతే కూడా తిట్లు, తిట్లే కాదు ఉల్టా కేసులు, గాడేంద్ర లంజ కొడుకు అని మాట్లాడు. మళ్ళీ కార్యకర్తలంటే గడ్డి పూసతో సమానం, జీతగౌడితో సమానం. మౌలన్న వచ్చి పలానా సురేష్ ఎందుకు వస్తాడు అంటే, ఏ గాడేంద్ర లంజ కొడుకు రెండు రోజులు రావు. ఇట్లా ప్రతి కార్యకర్తను, ప్రతి కార్యకర్తను ఈ విషయాలన్నీ కూడా రెండు తమ్ముడు ఏంటంటే పోలీస్ స్టేషన్ పోవాలంటే ఇంతికారం అంటే రాజ్యాంగ వ్యతిరేక శక్తి అయితే పోలీస్ స్టేషన్ ఒక ఎంపీపీ అండి, ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచ్ పోవాలంటే రాజశేఖర రెడ్డిని అడగాలి. అరే ఇది యాడున్నాం మనం, ఏమైనా పాకిస్తాన్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? అరే ఎంపీపీ, ఎంఆర్ ఆఫీస్ పోవాలంటే ఆయన అడగాలి, ఆయన అడగకపోతే పోయేది లేదు, పని అయ్యేది లేదు. మున్సిపాలిటీలో చైర్మన్లు ఉన్నారు, వాళ్ళు ప్రజల నుంచి ఎన్నికయ్యారు, 10 రూపాయలు ఖర్చులు పెట్టుకున్నారు, వాళ్ళది ఒక్కటి నడిచేది లేదు. కమిషనర్ నీ గుప్పిట్ల, అటెండర్ కాక స్టాఫ్ అంతా నీ గుప్పిట్లో, నువ్వు బెదిరియాలా, బ్లాక్మెయిల్ చేయాలా, వాడికి పని చేయాలి. మరి వాళ్ళు ఎట్లా బతకాలి? అన్ని గ్రామాల్లో గుట్టలే మాయం చేసేసి ఇసంపల్లి గ్రామంకి ఎన్నికల ముందు పోతే అబ్బో గుట్టలు తీసేటోడు వచ్చారు, గుట్టలు తీసేటోడు వచ్చారు, గుట్టలు మాయం, అంకాపూర్ గుట్టలు మాయం, ఆర్మూర్ సిద్ధరగుట్ట ఎదురున్న గుట్ట మాయం, ఇట్లా పెరికిట్ కొటార్మూర్ల భూములు మాయం, సర్కారు భూములలో నీ ప్రియమైనటువంటి అక్క భర్త కొలిపాక శ్రీనివాసరెడ్డి పుట్నాలు అమ్ముకున్నట్టు అమ్ముతున్నాడు. ఎక్కడో సర్వే నెంబర్ తెస్తున్నాడు, ఇది చూపిస్తున్నాడు, ప్రభుత్వం భూమిని పుట్నాలు అమ్మినట్టు అమ్మేస్తున్నాడు. అంటే మీ కేసీఆర్ కానీ కేటీఆర్ గారికి విన్నపం ఏమంటే, ఇక్కడ ఈయన అప్పుల బాధకు, బాకీల బాధకు, ఇక్కడ చేసిన అన్యాయాలకు ప్రజలు ఏమన్నారు? అరే కేసీఆర్ మొన్నటువంటి 23 ఎన్నికల్లో ప్రజలు నేను ప్రతి గ్రామానికి 93, 78 గ్రామాలు మేము వెళ్ళినప్పుడు ఏమన్నారు? ఒకటే అన్నారు. ఏమన్నారు? కేసీఆర్ గెలుతాడు కానీ జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి కింద మళ్ళా గెలిస్తే నడి రోడ్ల కోసేస్తాడు, నడి రోడ్ల కోసేస్తాడు. ఇప్పుడు కూడా మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏదన్నా అవకాశం ఉంటే మాత్రం బరాబరి నడి రోడ్ల కోసేస్తాడు. ఎందుకంటే ఆయన క్యారెక్టర్ అట్లా. రెండోసారి గెలవగానే విచ్చలవిడితనం, దాదాగిరి, దోపిడి, దౌర్జన్యం, కొట్టడం, తిట్టడం, కాలబెట్టడం. ఇంకోటి కూడా చెప్తున్నా, ఒక పద్మశాలి పిల్లగాడు ఆయనకు సంబంధించిన ఒక అమ్మాయి ప్రేమిస్తే 2014 తర్వాత నూకల విజయ్ కుమార్ అన్నటువంటి తమ్ముడు కొడుకు, అన్న కొడుకు ఏమండి డైరెక్ట్ పోయి ఇంటికి అగ్గిపెట్టిర్రు. ఇంటికి అగ్గిపెట్టి అదే దోసుకోరిలా ఎక్కడ ఇక్కడి నుంచి తెచ్చినావు, ఏడికెళ్ళి తెచ్చినావు, త్వరలో నీ మీద ఈడీ దాడి కూడా జరగనున్నది కూడా మాకు తెలుస్తుంది. ఇట్లాంటి అరాచకవాదులను ఏదైతే కబ్జాకోరులను, ఏదైతే ప్రజల్ని, కార్యకర్తలను కేసులు వేసిన వాళ్ళను, ప్రజల్ని దోపిడీ చేసిన వాళ్ళను, భూములు గుంజుకున్న వాళ్ళు, జాగాలు గుంజుకున్న వాళ్ళు, వీళ్ళని తక్షణం పక్క జరిపితే బ్రహ్మాండమైన కేసీఆర్ గారి పార్టీకి, ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మాండమైన అవకాశాలు ఉంటాయి. రేపు జడ్పీటీసీలు, ఎంపీటీసీలే కానీ, దేంట్లో అయినా కానీ ధీటుగా పోగలటువంటి శక్తి క్యాడర్లో ఉన్నది. కేవలం జీవన్ రెడ్డి ప్రవర్తనపై చాలా మంది సైలెన్స్ అయిపోయారు. సైలెన్స్ అయితే మాత్రం రేపటి ఎన్నికల్లో మాత్రం వాళ్ళు గెలిచే ప్రసక్తే లేదు, పరిస్థితి లేదు. నిన్ను చూసి మాత్రం ప్రజలు ఒక మంచి అభిప్రాయం వచ్చింది. ఇంకోటి కూడా చెప్తున్నా, ఆయన ఇంటికి పోయి, ఆయన లిఫ్ట్లో పోయి హత్య చేసేంత దమ్ము ధైర్యం ఉంటుంది ఎవరికైనా కానీ. కాన్స్టిట్యున్సీలో 100 సార్లు వస్తాడు, రోజుకు రెండు సార్లు వచ్చిండు. ఆ టైంలో ఆయన చేయాలనుకుంటే ఇక్కడ చేస్తాడు, ఏదైనా చేయాలనుకుంటే. ఆయన చేసింది ఏంది? జీవన్ రెడ్డి నాకు ఆశ చూపించి వర్క్ ఇత్తని చెప్పి బిల్లు రానిత్తలేవు. జీవన్ రెడ్డి, ఇది నీ ప్రవర్తన బాగలేదని వాట్సాప్లో పెట్టిండు. ఒకటి వైరల్ అయింది. సరే, వైరల్ అయితే నువ్వు ఒక పెద్దోడు, ఇప్పుడు రాష్ట్రంలో ఏదో అయిపోయినావు, ఏమో అయిపోయినావు, హోదా అయిపోయింది. సరే, అయినప్పుడు నువ్వు చేయాల్సింది ఏంది? కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అంటే ఏంది? ఇంటి పెద్ద, ఒక తండ్రి లాంటి పాత్ర. మాక్లూరులో ఒక జర్నలిస్టు, నాకు తెలిసి అయితే వార్తా విలేకరి, వార్త శెట్టి, సరే, వార్తలు రాస్తారు విలేకరులు అన్నప్పుడు ఏదైనా ఉంటే వార్తలు రాస్తారు. దాన్ని ఏదైనా మనం తప్పుంటే సరి చేసుకోవాలి, లేదంటే అరే నాయనా ఇది కాదు అని చెప్పి చెప్పాలి. ఇది మన ప్రజాస్వామ్య పద్ధతి.